రాబోయే ఎన్నికల్లో తోక పార్టీలు ఎన్నిక కలిసి పోటీ చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింగిల్ గా పోటీ చేస్తుందని, ఏకపక్షంగా ఓట్లు సాధించి విజయకేతనం ఎగురవేస్తుందని విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు అన్నారు. జీవీఎంసీ 44వ వార్డు పరిధి అక్కయ్యపాలెం 80 ఫీట్ రోడ్లో వార్డు కార్పొరేటర్, ఉత్తర నియోజకవర్గం ఎన్నికల పరిశీలకులు జీవీఎంసీ ఫ్లోర్ లీడర్ బాణాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వార్డు ఎన్నికల కార్యాలయాన్ని కేకే రాజు ప్రారంభించారు. అనంతరం నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో కేకే రాజు మాట్లాడుతూ సీఎం జగన్ తన హయాంలో ప్రజలే తన కుటుంబ సభ్యులుగా భావించి సంక్షేమాలకు పెద్దపీట వేశారన్నారు. గత ప్రభుత్వాల హయాంలో ఏ సమస్యకి శాశ్వత పరిష్కారం ఉండేది కాదని, ప్రస్తుత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో ప్రతి సమస్యకు శాశ్వత పరిష్కారం లభించిందన్నారు. పేదరికం, కుల, మతాల మధ్య తారతమ్యం లేని విధంగా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు చేరువ చేస్తారన్నారు. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో విద్యను వ్యాపారంలో చేసి అకాడమీల పేరుతో దోచుకున్నారని ఆరోపించారు.
అయితే తెచ్చినటువంటి ఘనత ఎవరైనా అంటే అది కేకే రాజు గారు అని చెప్పి.
ఈరోజు మీ అందరికీ కూడా తెలిసిందే, గడిచిన 4 సంవత్సరాల 10 నెలల కాలంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా 2019 ఎన్నికల సమయంలో ఏదైతే హామీలు ఇచ్చారో, ఏదైతే మేనిఫెస్టోను రూపొందించారో ఆ మేనిఫెస్టోలు అన్న అంశాలన్నింటినీ కూడా చెప్పిన మాటకి కట్టుబడి చెప్పిన దానికంటే మిన్నగా చెప్పిన సమయానికంటే ముందుగా అమలు చేసి ఈరోజు ఏ విధంగా పేదవారికి అండగా నిలబడ్డారు. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరినీ కూడా నేను మీ అందరినీ కూడా నేను ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు రేపు ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో ఒకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఒకవైపు జనసేన, తెలుగుదేశం, బీజేపీ, ఇంకా రకరకాల తోక పార్టీలకు సంబంధించిన వాళ్ళందరూ ఒకవైపు. ఈరోజు ఎన్నికల్లో మనం ఎప్పుడైనా ఎవరి తరపునైనా సరే ఓటు అడగాలన్నప్పుడు ఆ ఓటు అడిగే ధైర్యం, ఓటు అడిగే హక్కు మనకు సంపూర్ణంగా ఉండాలి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే ప్రతి కార్యకర్త, ప్రతి అభిమాని, ప్రతి నాయకుడు కూడా గర్వంగా తలెత్తుకుని కాలర్ ఎగరేసుకుని ఓటును అభ్యర్థించే హక్కు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి మనకు కల్పించడం జరిగింది. అది ఎందుచేతంటే, ఏ విధంగా అంటే, ఈరోజు మన దేశానికి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతుంది. ఈ 75 సంవత్సరాలు స్వతంత్ర భారతదేశ చరిత్రలో 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు వస్తున్నాయి, ఎన్నికలు వెళ్తూ ఉంటున్నాయి. సమస్యలు ఎన్నికల్లో వాగ్దానాలు వాగ్దానాలు ఉన్నాయి, హామీలు హామీలుగానే ఉంటున్నాయి. ఏ సమస్యకి కూడా శాశ్వత పరిష్కారం చూపించిన దాఖలాలు లేవు. మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి సమస్యకి కూడా శాశ్వత పరిష్కారం చూపించాలి.
శాశ్వత పరిష్కారం చూపించే దిశగా మన అడుగులు వేయాలని ఆలోచన చేసింది ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఈరోజు మనకి పట్టి పీడిస్తున్న మహమ్మారి పేదరికం, అదేవిధంగా కులాల మధ్య మతాల మధ్య తారతమ్యాలు, కులాల మధ్య మతాల మధ్య తారతమ్యాలు తొలగి పేద ధనిక భేదం పోవాలంటే దానికి ఒకే ఒక అస్త్రం ఉంది, అది చదువు మాత్రమే. విద్య ద్వారా మాత్రమే సొసైటీలో ప్రతి ఒక్కరికి కులాలకి మతాలకి పార్టీలకు అతీతంగా ధనిక.